హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా ఒక చిన్న మాట, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. First సారి మన వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వలన మరింత మందికి వీడియో వెళ్తుంది. ఏంటి pulihora చేస్తుంది, pulihora ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మనము ఎన్నో రకాల పులిహోరలు చేసుకుంటాము. ఈ వర్షాకాలంలో వచ్చే వీటితో కూడా pulihora చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూసేయండి. అవి వాక్కాయలు. మీలో ఎంతమందికి వాక్కాయలు తెలుసు? మీ సైడ్ అయితే వీటిని ఏమైనా పిలుస్తారు? ఈ వర్షాకాలం వాక్కాయలు బాగా వస్తాయి. ఈ రెండు నెలలు వాక్కాయలు సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. మన హెల్త్కి మేలు చేసే గుణాలు చాలా ఉన్నాయి వాక్కాయల్లో. పంటి చిగుళ్ళకు కూడా ఎంతో మేలు చేస్తాయి ఇవి. హార్ట్కి కూడా మంచిది. క్యాన్సర్ కణాలను కూడా నశింపచేస్తాయి. అవే కాకుండా మరెన్నో ఉపయోగాలు ఉన్న ఈ వాక్కాయలతో pulihora చేస్తున్నాను. ఎలాగో చూసేయండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న వాక్కాయల్ని లోపల గింజలు ఉంటాయి, సగానికి తీసేసి ఆ గింజలు తీసుకోవాలి. మొత్తం అన్నీ గింజలు తీసుకుని ఇవి వినాయక చవితికి నెల ముందు, వినాయక చవితి తర్వాత ఒక నెల వస్తాయి. ఎక్కువ రోజులు రావు. మనం మామిడికాయ pulihora, చింత ఉసిరికాయ pulihora, చింతపండు pulihora చేసుకున్నట్టుగానే వాక్కాయలతో కూడా pulihora చాలా టేస్ట్గా ఉంటుంది. మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వాక్కాయలని పులిహోరగా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. వాక్కాయలతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, pulihora చేసుకోవచ్చు, నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ మంది వాక్కాయలు వాడరు. ఏ సీజన్లో వచ్చే వాటిని వా మనము వాడుకుంటే దేనిలో ఉండే బెనిఫిట్స్ దానిలో ఉంటాయి కదా. తప్పనిసరిగా వాక్కాయలు కనిపించినప్పుడు తెచ్చుకుని ఏదో ఒక రూపంలో తీసుకోండి. వీటినే చెర్రీస్గా చేస్తారు. మనకి ఫంక్షన్స్లో భోజనం అయిన తర్వాత పాన్తో పాటు టూత్పిక్ గుచ్చి ఇచ్చేది ఇదేను, చెర్రీ ఫ్రూట్గా పిలుస్తారు. వాక్కాయలనే అలా చేస్తారు. ఇప్పుడు pulihora చేసుకుందాము. నేను అన్ని గింజలు తీసేసుకున్నాను. వాటిని మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టేసుకుని పక్కకు పెట్టేసుకుని ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఏడెనిమిది అలా చీరికలుగా చేసుకున్నాను. మీరు చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు ఏ పులిహోరకైనా కామను. నేను ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. బియ్యం రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు మామూలుగా పులిహోరకి ఎలా చేసుకుంటారో అలాగే అన్నం ముందే పొడి పొడిలాడుతా ఉడికించుకుని పక్కన పెట్టుకోవచ్చు. శుభ్రంగా రెండుసార్లు కడిగాక ఒకటికి రెండు కాడికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసేసి కొద్దిగా పసుపు, కొంచెం నెయ్యి, ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చి తీయాలి. నెయ్యి పసుపు వేసుకుంటే పసుపు అన్నంకి ఈక్వల్గా పడుతుంది, నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది, పొడి పొడిలాడుతుంది. బియ్యం కడిగాక ఒక గంట నానిన తర్వాత కుక్కర్ ఆన్ చేసుకోవాలి. ప్రెషర్ పోయాక నేను ఆ వెడల్పు గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అన్నం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం ఉప్పు కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. అలా రైస్లో కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదు రైస్ పొడి పొడిలాడటానికి. ఇందాక నెయ్యి వేసాము, మళ్ళీ ఇప్పుడు కొంచెం నూనె కూడా వేసుకుని పూర్తిగా అంతా ఆరబెట్టుకోవాలి. అన్నం అంతా ఆరేలోపు తాలింపు కాల్చుకుందాము. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ ఆవాలు రెండు స్పూన్లు ఆవాలు వేసాను. ఆవాలు చిటపట్లాడాక రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, కొంచెం జీలకర్ర వేసాను. నాలుగు ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా వేగేప్పుడు పల్లీలు వేపి పొట్టు తీసినవి వేస్తున్నాను. మామూలుగా వేసేటైతే ఇందాక శనగపప్పుతో పాటు వేసేసుకోవచ్చు. వేపి పెట్టినవి ఉన్నాయని వేసాను. మొత్తం అంతా మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగేప్పుడు ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది పులిహోరకి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. ఇంగువ వేసి వేగాక మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టు వేసుకోండి. పులుపులో ఊరి పచ్చిమిర్చి తినేప్పుడు చాలా బాగుంటుంది. కొద్దిగా పంచదార, ఏ పులిహోరకైనా పులుపు ఉన్న దేనికైనా పంచదార వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్వీట్కి చిటికెడు ఉప్పు ఎలా వేస్తామో పులుపు తగిలిన దగ్గర పంచదార వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు వేయిపోతే ఒకసారి వేయండి. చక్కగా తాలింపు వేగిపోయాక మనం మిక్సీ పట్టుకున్న వాక్కాయల పేస్టు వేసుకోవాలి. అసలైతే ఇక్కడ వెయ్యాలి పంచదార. ఏదో పాటలో ఉన్నట్టు తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అన్నట్టు పంచదార ఇందాకే వేసేసాను. ఇప్పుడు వేసుకోవాలి ఆ పంచదార. ముందు వేసినా ఏమవదు. మళ్ళీ ఇంకొంచెం పసుపు వేసాను సరిపోదని. రెండు నిమిషాల్లో చక్కగా వాక్కాయల పేస్టు వేగిపోతుంది. చక్కగా వేగాక పచ్చివాసనపై ఊరినే సాఫ్ట్ అయిపోతుంది. మనం మామిడికాయ పులిహోర చేసుకుంటాం కదా, అలాగే చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఇందాక ఆరబెట్టుకున్న అన్నంలోకి వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. చక్కగా మొత్తం కలిసేట్టు కలుపుకుని ఇక్కడ ఉప్పు సరిపోకపోయినా చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అంతా కలుపుకున్న తర్వాత పసుపు ఉప్పు అన్నీ బాగా కలిసాక చూసుకోవాలి. నాకు ఉప్పు కొంచెం సరిపోలేదు. మనం చింతపండు పులిహోర చేసినప్పుడు పులుపు చూసుకుని చాలకపోతే నిమ్మ చెక్క ఎలా పిండుకుంటామో ఈ పులిహోరకు కూడా చాలకపోతే ఎలాగ అనుకోవచ్చు. మీరు కొంచెం నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. అలా ఒక నిమ్మ చెక్క పిండుకుని ఉప్పు పులుపు అడ్జస్ట్ చేసుకుని ఎంతో టేస్ట్గా vaakkaayapulihora రెడీ అవుతుంది. ఇది లంచ్ బాక్స్కే కాదు, పండగలప్పుడే కాదు, బ్రేక్ఫాస్ట్ గాను ఎప్పుడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంతవరకు చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, నేను పెట్టే వీడియోస్ వెంటనే చేరటానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.